ఎలా అడగాలి చెబుతున్నారు. ఇక్కడ మనం చూస్తే విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. తర్వాత ప్రార్థనలో ఏం చేయాలంటే గోజాడాలి. కానీ ఈ రోజున పిల్లల నిమిత్తం తండ్రి కానీ తల్లి కానీ ప్రార్థన చేసే వారిగా ఉన్నారా? యోబు గారు నిత్యము పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించిండు. మరి ఈ రోజున తండ్రి పిల్లల నిమిత్తం ప్రార్థన చేసే వారిగా ఉన్నారా అంటే చాలా మంది తండ్రులు కనబడట్లేదు. ఎలా ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారంటే, మనం మనకు కుమారుడు పుట్టాడు, వాణ్ణి నేను పెంచాను, తర్వాత వాడు గారుడైతే నాకెందుకు, పోకురుడైతే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు, అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి తమ కాలానికి ముందే చనిపోతే నాకెందుకు, నేనైతే ఎలా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నేను నా భార్య ఎలా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, పిల్లలు ఏమైపోతే మాకెందుకు, పిల్లల జీవితం ఏమైపోతే మాకెందుకు. వారు ఎప్పుడన్నా మాట విన్నారా? వినలేదు. వాడు ఎప్పుడు నా మాట వినలేదు, నేనెందుకు పట్టించుకోవాలండి, వాడు ఏమైపోతే నాకెందుకు అనుకునే తల్లిదండ్రి చాలా మంది ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలోకి వచ్చేసరికి ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారులోని చిన్న కుమారుడు తన ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి వేషలతో తిరిగి మొత్తంగా దాన్ని పాడు చేసుకున్న తర్వాత, నా తండ్రి ఇంట అనేక మంది సమృద్ధి ఆహారం తింటారు, నేనెందుకు బాధపడుతున్నానని తమ తప్పు తెలుసుకొని తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి కౌగులించుకొని ప్రశస్తమైన వస్త్రాలు తెచ్చి గొప్ప విందు చేసి నా కుమారుడు చనిపోయి బ్రతికిండని చేసిన విధానం ఉంది. కానీ కానీ ఈ రోజున తండ్రి తల్లి ఎలా ఉన్నారంటే, తండ్రి విషయం చూస్తే లోక సంబంధంగా జీవించడం, తండ్రి పిల్లల నిమిత్తం ప్రార్థన చేసేవారిగా లేరు, వారిని పట్టించుకునేవారిగా లేరు. తల్లి ఎలా ఉందనంటే ప్రార్థన చేసే విధంగా లేరు. కానీ బైబిల్ గ్రంథంలో చూస్తే సమూయేలు సమూయేలు గారు తల్లి ఎవరండి? సమూయేలు గారు తల్లి ఎవరు? క్రైస్తవులు ఎప్పుడు ఇంతసేపు ఆలోచించకూడదు. ఎవరు అనంటే హన్నా. హన్నా అన్న ఏం చేసిందంటే, కుమారుడు ఎన్నో సంవత్సరాలకు పుడితే పాలు మరవటంతోనే తీసుకుపోయి ఎక్కడ పెట్టేసింది? ఆ సేవకుని గొప్ప చెప్పేసింది. కానీ ఈ రోజున పిల్లలని ఎలా పెంచుతున్నాం, ఏ విధంగా పెంచుతున్నాం? గారాబంగా పెంచుతున్నాం, వాళ్ళ ముందే ఏయో మాట్లాడటం, తర్వాత వాడికి నేర్పటం. ఏం మాటలు నేర్పుతున్నాం? ఎక్కడ ఉంచుతున్నాం ఆ పిల్లల్ని? ఎక్కడ తిప్పుతున్నాం ఆ పిల్లల్ని? తల్లి జాగ్రత్త తీసుకోవాలి. ఆ తల్లి జాగ్రత్త తీసుకుంది. ఏం తీసుకుంది? నిత్యం కూడా కుమారుడు ఏమయ్యాడు? సమూయేలు గారు రాజులను అభిషేకించే విధంగా వెళ్ళిండనమాట. నిత్యము కూడా నీ పిల్లల నిమిత్తం రేయి మొదటి జామున లేచి నువ్వు ఆ కన్నీళ్లు విడవాలంట, ప్రార్థన చేయాలి. ఎందుకు? వాళ్ళు మోర్చిల్లిపోకుండా. అపవాది ముమ్మరంగా తిరుగుతుండే, ఎవరిని గద్దించు ఆ మింగుదనని గద్దించు సింహం వలె తిరుగుతుండు. అలాంటి సమయాల్లో నువ్వు ఏం చేయాలి? దేవుని యొద్దకు వెళ్ళి మోకాళ్ళు వేసి ఈ పిల్లల నిమిత్తం నువ్వు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తండ్రి తల్లి నువ్వు మీరు ప్రార్థన చేస్తే నీ పిల్లలు చాలా ప్రయోజకులు అవుతారు, చాలా ప్రయోజకులు అవుతారు. వాళ్ళు ప్రయోజకులే కాదు, ఈ లోకంలో ప్రయోజకులే కాదు, ఈ లోకం విడిస్తే ఏడంటారు? పరలోకంలో ఉంటారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం. జెబెదయి కుమారుల తల్లి ఇద్దరు పిల్లలను, ఎవరాళ్ళు? చిన్నపిల్లలు కాదు, చిన్నపిల్లలు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. ఆ వాడిద్దరిని తీసుకొచ్చి, అయ్యా ఒకరు నీ కుడి వైపున ఒకరు నీ ఎడం వైపున కూర్చుండ సెలవిమ్మని అడిగింది. పెట్టారు యేసుక్రీస్తు ప్రభు మనందరిని అంతా ప్రేమించారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.